సూరి, సుబ్రహ్మణ్యం, వెంకటేష్, బి వెంకటేష్, కోటయ్య, బాలకృష్ణ ఈ 7 మంది.
మహిళలు ఎవరు కూర్చోలా?
మహిళలు రేపు కూర్చుంటారు. సిమ్స్లో దీక్షలు ప్రారంభమవుతున్నాయి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
పోరాడితే పోయేదేమి లేదు, పోరాడితే పోయేదేమి లేదు. మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి.
నశించాలి, నశించాలి. పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలను, పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలను, పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలను, తొలగించాలి శానిటేషన్ పేరును, తొలగించాలి శానిటేషన్ పేరును, తొలగించాలి శానిటేషన్ పేరును, తొలగించాలి శానిటేషన్ పేరును, పెంచాలి కార్మికులందరికీ జీతాలు, కార్మికులందరికీ జీతాలు, కార్మికులందరికీ జీతాలు, కార్మికులందరికీ జీతాలు. నశించాలి స్విమ్స్ మేనేజ్మెంట్ మొండి వైఖరి, కార్మికుల పట్ల స్విమ్స్ మేనేజ్మెంట్ మొండి వైఖరి, కార్మికుల పట్ల స్విమ్స్ మేనేజ్మెంట్ మొండి వైఖరి, కార్మికుల పట్ల స్విమ్స్ మేనేజ్మెంట్ మొండి వైఖరి. పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలు, పరిష్కరించాలి స్విమ్స్ పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలను, పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలను, తొలగించాలి శానిటేషన్ పేరును, తొలగించాలి శానిటేషన్ పేర్లను, తొలగించాలి శానిటేషన్ పేర్లను, శానిటేషన్ పేరును, పెంచాలి కార్మికులందరికీ జీతాలు, కార్మికులందరికీ జీతాలు, కార్మికులందరికీ జీతాలు, కార్మికులందరికీ జీతాలు. తొలగించాలి శానిటేషన్ పేరును, తొలగించాలి శానిటేషన్ పేరును. కార్మికుల పట్ల స్విమ్స్ యాజమాన్యం మొండి వైఖరి, కార్మికుల పట్ల స్విమ్స్ యాజమాన్యం మొండి వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి స్విమ్స్ కార్మికుల ఐక్యత, స్విమ్స్ కార్మికుల ఐక్యత, స్విమ్స్.
వందల మంది వార్డు బాయ్లుగా స్విమ్స్ 3 దశాబ్దాల కాలంగా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళ సమస్యల పరిష్కారంలో స్విమ్స్ యాజమాన్యం ఏ రోజు బాధ్యతాయుతంగా వ్యవహరించలేదు. తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం, వీళ్ళ పట్ల చాలా తేలిక భావంతో వ్యవహరించే ధోరణి కొనసాగుతూ ఉంది.
మూడవ తరగతి ఉద్యోగులందరికీ గతంలో వేతనాలు పెంచారు, వీళ్ళకి మాత్రం పెంచలే. కారణం ఏమి అని మేము అడిగితే వీళ్ళ పేరు శానిటేషన్ అనే పేరుతో ఉంది, శానిటేషన్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ మేము పెంచము అని చెప్పి సమాధానం చెప్పారు. అంటే శానిటేషన్ చేసే వాళ్ళందరూ కూడా బలహీన వర్గాలు కాబట్టి దళితులు, బలహీన వర్గాలు, పేదలుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. శానిటేషన్ అని పేరుంటే వేతనాలు ఎందుకు పెరగవు అని అంటే మేము పెట్టుకున్నటువంటి నియమం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇదేమన్నా న్యాయంగా ఉందా? ఏ రకంగానూ న్యాయం కాదు, అన్యాయం ఇది. అందుకనే శానిటేషన్ అనే పేరుని మీరు తొలగించండి. వాళ్ళు వాస్తవంగా వార్డు బాయ్లుగా పనిచేస్తున్నారు, వార్డు బాయ్లుగానే వాళ్ళు గుర్తించండి, వేతనాలు పెంచండి అని చెప్పి గత 1.5 సంవత్సర కాలంగా మేము అడుగుతున్నాం. ఈ 1.5 సంవత్సర కాలంలో సమస్యను పరిష్కరించకపోగా ఏ రోజుకు ఆ రోజు రేపు మార్పు చేస్తాం, ఎల్లుండి మార్పు చేస్తాం, ఈ నెల రేపు నెల అంటూ 1.5 సంవత్సర కాలంగా కొనసాగుతూ ఉంది. అందుకనే ఇక చూసే ఓపిక కానీ సహనం కానీ లేకుండా కార్మికులు సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వెంటనే సమ్మెలోకి వెళ్ళాల. కార్మిక శాఖ అధికారుల దగ్గర చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో కూడా అమలు చేస్తామని చెప్పి ఈ రోజు దాకా అమలు చేయకుండా బాధ్యత రాహిత్యంగా ఉన్న నేపథ్యంలో ఇప్పటికీ సమ్మెకు పోలేదు. రిలే నిరాహార దీక్ష ద్వారా సమస్యను చెప్దాము, 29వ తేదీ దాకా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాము, అప్పటికీ పరిష్కారం కాకపోతే ఎమర్జెన్సీ విధులు తప్ప మిగిలిన అన్నిటి నుంచి బాయ్కాట్ చేసి సమ్మెలో పాల్గొనాలని చెప్పి ఇక్కడ యూనియన్ నిర్ణయించింది. ఆ నిర్ణయానికి citu సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ సమస్య పరిష్కారం కాకపోతే ఇక్కడ రోగుల ప్రాణాలకు ఇబ్బంది వచ్చినా లేదు ఇతరత్ర ఇబ్బందులు ఏర్పడినా దానికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి svims యాజమాన్యం తప్ప కార్మికులది కాదు అని చెప్పడం కోసమే ఈరోజు మేము ఈ రిలే నిరాహార దీక్షల శిబిరాన్ని ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి యూనియన్ నాయకులు 24 గంటల పాటు కంటిన్యూగా రిలే నిరాహార దీక్షల్ని నడుపుతారు. వారికి మద్దతుగా కార్మికులు అందరూ కూడా ఉంటారు. ఇది 29వ తేదీ దాకా కొనసాగుతుంది. 29వ తేదీ లోపల సమస్య పరిష్కారం కాకపోతే మాత్రం 30 నుంచి సమ్మెలోకి వెళ్లాల్సి వస్తుందని హెచ్చరిక చేస్తున్నాం. టీటీడీ ఈఓ, చైర్మన్ గారు, జేఈఓ వీళ్ళందరూ కూడా స్పందించి తక్షణం సమస్యలను పరిష్కారం చేయాలని citu తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
svims ఆసుపత్రి ఏర్పడినప్పటి నుంచి దాదాపు 30 ఏళ్ళుగా దాదాపు 800 మంది కుటుంబాలు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వారి సమస్యలు గత 2.5 సంవత్సరాలుగా svims యాజమాన్యం దృష్టికి, టీటీడీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తా ఉన్నా పరిష్కారం కాలేదు. ఈ నెల 4వ తారీఖున సమ్మెలోకి పోవడానికి సమ్మె నోటీస్ ఇచ్చారు. 18వ తేదీ సమ్మెలోకి పోవాల్సి ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి రోగులు ఇబ్బందుల దృష్ట్యా మొత్తం ఒక వారం రోజులు గడువు ఇవ్వడం జరిగింది. వారం రోజులు గడువు పెంచినా కూడా స్విమ్స్ యాజమాన్యం సమస్యల పట్ల ఏమాత్రం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించకుండా, సమస్య పరిష్కరించకుండా ఈరోజు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తోంది. కాబట్టి ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈ సమస్యలు 28వ తారీఖున మళ్ళీ డీసీఎల్ కార్యాలయం వద్ద చర్చలు ఉన్నాయి. అప్పటికే కూడా ఈ సమస్య పరిష్కారం కాకపోతే 30వ తేదీ నుంచి సమ్మెలేకపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇస్తా ఉన్నాం. పరిష్కారం చేయాలనేటువంటి ఉద్దేశం కానీ అటువంటి ఆలోచన కానీ టీటీడీ యాజమాన్యానికి లేకపోవడం ఫలితంగా ఇక్కడ ఉన్నటువంటి స్విమ్స్ అధికారులు ఒకవైపున తమ ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నా అది ఆచరణలో మాత్రం సాధ్యం కావడం లేదు. మరి మనం అడుగుతున్నటువంటి విషయాలు సాధారణమైనటువంటి విషయాలు, నిబంధనల ప్రకారం ఏదైతే వర్తించాలో దానినే మనం అడుగుతా ఉన్నాం. ఈ రోజున వారు ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారమే గ్రేడ్ 3లో ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒకే రకమైనటువంటి నిబంధనలు ఉండాలని మనం అడుగుతా ఉన్నాం. మరి గ్రేడ్ 3లో ఉన్నటువంటి వాళ్ళని రకరకాలుగా విభజించినప్పుడు మరి ఈ విభజనలో మనకు అన్యాయం జరిగింది, ఈ అన్యాయానికి కారకులు ఎవరు అంటే మేము కాదు మేము కాదు అని చెప్పేసి అధికారులు భుజాలు తడుముకుంటున్నారు. మరి డిసిగ్నేషన్ మార్చేటువంటి సందర్భంలో ఏ టీటీడీ ఉన్నతాధికారుల యొక్క అనుమతి కూడా ఈ Srilakshmi Srinivasa man power agency తీసుకోలేదు. కానీ ఈరోజు అదే డిసిగ్నేషన్ హోదాను మళ్ళీ తిరిగి మనకు పాత డిసిగ్నేషన్ ఇవ్వాలంటే మాత్రం బోర్డు అనుమతి కావాలని చెప్తా ఉన్నారు. మరి రెండు వైపులా తప్పు చేసింది తప్పనిసరిగా అధికారులే కాబట్టి ఆ సమస్యను పరిష్కరించాల్సినటువంటి బాధ్యత కూడా ఆ అధికారులపైనే ఉందని చెప్పేసి గత 2 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి మీ యొక్క నాయకత్వం విజ్ఞప్తి చేస్తూ ఉంది. మరి విజ్ఞప్తి చేసిన ఆ విజ్ఞప్తుల ఫలితం మాత్రం కనిపించడం లేదు. మరి ఆ ఆక్రోశంతో ఈ రోజున సమ్మెకి వెళ్ళాలని గత 21 రోజులుగా వివిధ రూపాల్లో అధికారులకు తెలియజేసిన, నిరసనలు తెలియజేసిన, ఒకవైపు చర్చలకు వస్తూ ఉన్నా ఈ వరకు కూడా సమస్య పరిష్కారం కాలేదు. మనం అడుగుతున్నటువంటి డిమాండ్లలో రెండే ప్రధానమైనటువంటి డిమాండ్లు, ఒకటి హోదా మార్పు, రెండోది అందరితో పాటు మనకు కూడా జీతాలు పెరగాలనేటువంటి రెండే ప్రధానమైనటువంటి డిమాండ్లు. మరి ఈ డిమాండ్ల కోసం దాదాపు 2 సంవత్సరాల 3 నెలల పాటు ఇక్కడ ఉన్నటువంటి టీటీడీ యాజమాన్యం కానీ స్విమ్స్ అధికారులు కానీ సమయం తీసుకున్నారు. అయ్యా, మీరు తీసుకున్నటువంటి సమయం చాలు, మీరు చేస్తున్నటువంటి డ్యూటీల్లో మీ సర్వీస్ రిజిస్టర్లో ఒక్కరోజు తేడా ఉంటే మీకు ఎంత లాస్ వస్తుందో, మరి 2 సంవత్సరాల 6 నెలలుగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఎంత వేదన, ఎంత నష్టం జరిగి ఉంటుందో మీరు ఒక్కసారి మీ మనసు పెట్టి ఆలోచించాలని చెప్పేసి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు అటువంటి మనసు పెట్టి ఆలోచన చేయని పక్షంలో 30వ తేదీ నుంచి సమ్మెలోకి వెళ్ళడానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సిద్ధమై ఉన్నారు. మీరు తక్షణమే సమస్య పరిష్కారానికి కృషి చేయకపోతే జరిగేటువంటి సంఘటనలకు మీరందరూ కూడా బాధ్యత వహించాలి. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు 2.5 సంవత్సరాలుగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆ విజ్ఞప్తులు మీరు పెడచెవిన పెట్టిన ఫలితంగా ఈరోజు ఆ నష్టం జరగబోతోంది. కాబట్టి ఆ నష్టాన్ని మీరే మీ బాధ్యతగా భావించాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.